హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళైతే నేను నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే నేను పులిహోరకు కావాల్సినవన్నీ పక్కన చేసి పెట్టుకున్నాను. అలాగే రైస్ కూడా వండేసానండి. రైస్ అయితే పక్కన చల్లారబెట్టేసాను. ఇప్పుడైతే అందులోకి పోపు ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులోకి అయితే ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా చేయడం వల్ల మన పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన పల్లీలన్నిటిని ఒక కప్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను అందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు అండ్ ఒక టీ స్పూన్ జీలకర్ర వేసానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి వేసి బాగా కలుపుతున్నాను. అలాగే మనం పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను అయితే నేను అందులోకి వేసేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే నిమ్మరసాన్ని నేను యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి బాగా కలిపేసి చల్లారి పెట్టుకున్న రైస్ని అయితే అందులోకి వేసుకున్నాను. రైస్ వేసి బాగా కలుపుకున్నానండి. అలా రైస్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, వేడి వేడి నిమ్మకాయ పులిహోర రెడీ అయిందండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేనైతే స్కిప్ చేశాను. కొత్తిమీర వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అనేది యాడ్ అవుతాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మా ఆయన కోసం అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. అయితే లంచ్ బాక్స్ పెట్టేసి తర్వాత అలాగే మా ఆయనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా నేను పులిహోరనే పెట్టేశానండి. ఇవాళ మీ ఇంట్లో మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.